హలో అండి, బంజారా స్టైల్ సొలాయి చేయడం ఎలాగో చూసేద్దామా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి టూ స్పూన్స్ ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, తెల్లగడ్డ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ పట్టదు. తర్వాత మనం బాగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులోకి వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు అయితే బాగా ఫ్రై చేయాలి. ఇది బంజారా స్టైల్లో సొలాయి అంటారండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఎక్కువగా బంజారాస్ వాళ్ళు అయితే చేస్తుంటారు. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఇందులో కాంబినేషన్గా అలసంద వడలు అయితే ఇంకా అయితే ఇంకా బాగుంటుంది. పూరి చాలా బాగుంటుంది అనమాట. సో మేమైతే ఇక్కడ ఇంకా ప్రీవియస్ వీడియోలో ఊరికి వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు చేసిందనమాట. తర్వాత బ్లడ్ అండి, దీనికి ముఖ్యంగా కావాల్సింది బ్లడ్. బ్లడ్ అంటే మరి మీ బ్లడ్ నా బ్లడ్ కాదండోయ్, కోడి బ్లడ్ అండి. తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక కప్పు రాగి పిండి వేసుకొని ఇలా బాగా వీడియోలో చూపించిన విధంగా మ్యాష్ చేసుకోవాలి. చికెన్లోకి కొంచెం మసాలా వేసుకొని తగినంత వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ బ్లడ్ని అయితే మనం మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి వేసేస్తే విత్ ఇన్ సెకండ్స్లో సొలాయిలాగా అయితే మారిపోతుంది చికెను. వేడి వేడి సొలాయిలోకి అలసంద వడలు కానీ పూరి కానీ వేసుకొని తింటే అబ్బా టేస్టే వేరండి. సర్లే కానీ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి.